అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్తను చెప్పిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి మనకి కౌశలం సర్వే ద్వారా అయితే సర్వే చేశారు. అలాగే మనకి ఓన్ గా చేసుకోవడానికి కూడా లింక్ అయితే ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించి మనకి నిరుద్యోగులకైతే ఒక మంచి శుభవార్తను చెప్పింది. మనకి ఈ నెల 15తోనే గడువు ముగియనుందండి కౌశలం సర్వేకి. పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. కౌశలం సర్వే అలాగే మీకు ఇచ్చే జాబ్స్ కోసం ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త అయితే చెప్పిందండి. అర్హత ఉన్నప్పటికీ ఉద్యోగాలు లేని వారికి బెనిఫిషియరీ మేనేజ్మెంట్ స్కీమ్ కింద వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఇవ్వాలని నిర్ణయించింది. నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే ముఖ్య ఉద్దేశంగా బెనిఫిషియరీ మేనేజ్మెంట్ స్కీమ్ అయితే అందిస్తుందండి. ఇది 10వ తరగతి నుంచి పీజీ వరకు చదివిన వారితో పాటు మధ్యలో చదువు ఆపేసిన వారికి కూడా ఈ పథకానికి అర్హులని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే మనకి నిరుద్యోగ అభ్యర్థులకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కి సంబంధించి కౌశలం సర్వే అనేది జరుగుతుందండి. అర్హులైన వారిని ఈ కౌశలం సర్వే పేరుతో అయితే మనకి సర్వే అయితే చేస్తున్నారు. మొదట సచివాలయ సిబ్బంది అయితే ఈ సర్వే నిర్వహించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం అయితే అభ్యర్థులు నేరుగా ఆన్లైన్ లోనే తమ వివరాలను నమోదు చేసుకునేందుకు అవకాశాన్ని అయితే కల్పించారు. కౌన్సిలింగ్ ద్వారా సర్వేలో గుర్తించిన నిరుద్యోగ అభ్యర్థులు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ పొందడం కోసం GSWS NBM APGOV dot పోర్టల్లో అయితే బిఎం వెబ్సైట్ లో అయితే మీ వివరాలను నమోదైతే చేసుకోవచ్చండి. ఆన్లైన్ లో దరఖాస్తు అనేది ఎలా చేసుకోవాలో ఒకసారి చెప్తాను. ఒక్కొక్కసారి మీకు లింక్ అనేది పనిచేయట్లేదు, కొంతమందికి పనిచేస్తుంది, టెన్షన్ పడకండి, మళ్ళీ ట్రై చేయండి. లేదా మీరు వెళ్ళి మీ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ లేదా ఎవరికైనా ఆన్లైన్ బాగా వచ్చిన వారి చేత కూడా మీరైతే ఆన్లైన్ చేయించుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు అయితే ఇలా చేసుకోవాలండి. ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడానికి ముందుగా వెబ్సైట్ లోకి వెళ్ళాలి. అందులో beneficiary management government of Andhra Pradesh అనే పేజీలోకి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఆప్షన్ అయితే ఎంచుకోవాలండి. దాంట్లో మనకి డోలా బాలవీరాంజనేయ స్వామి గారిది, అలాగే మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది. ఆ పక్కనే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేసి ఉంటుంది. ఆ సర్వే ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. ఆధార్ గుర్తింపుతో మీరైతే దీన్ని ఆన్లైన్ చేసుకోవాలండి. దానికి ఆధార్ నెంబర్ టైప్ చేయగానే మీకు ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఫామ్ లో ఫోన్ నెంబర్, ఈమెయిల్, ఓటీపీ ద్వారా ధృవీకరణ పూర్తి చేయాలి. మెయిల్ కి కూడా ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని మీరు ఎంటర్ చేయాలి. 64,000 మంది ఈ పథకం పొందడం కోసం దరఖాస్తు అయితే చేసుకున్నారండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తదితర వివరాలను అందులో నమోదు చేయాలి. ఆల్రెడీ అయితే ఇప్పటి వరకు 64,000 మంది చేసుకున్నారు. లక్షల్లో ఉన్నారు, 64,000 మంది ఎందుకు చేసుకున్నారనే డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే సర్వే చేసుకోవడానికి కంపల్సరీ మనకి డాక్యుమెంట్స్ అనగా మనకి సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయమని అడిగారు. అందువల్ల చాలా మంది వెనక్కి తగ్గారు. కొంతమంది దగ్గర సర్టిఫికేట్స్ పోయి ఉంటాయి, కొంతమంది దగ్గర కాలేజీలో మనకి డిగ్రీ పూర్తయిన ఫీజు ప్రాబ్లం వల్ల దేనో దాని వల్ల వాళ్ళు ఉంచేసుకుంటారు. ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది అయితే సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయలేకపోయారు. ఆ ఫామ్ లో అడిగిన వివరాలను అప్లోడ్ చేసిన తర్వాత దరఖాస్తు ప్రక్రియ పూర్తవుతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 64,000 మంది పథకం పొందడం కోసం దరఖాస్తు చేసుకున్నారని అధికారులు అయితే అంచనా వేస్తున్నారండి. ఈ స్కీమ్ ద్వారా కంప్యూటర్, మొబైల్ వంటి సాధనాలలో ఇళ్ల వద్దే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా చేయొచ్చు అనేసి మనకైతే చెప్పడం జరుగుతుంది. మనకి ఈ పోర్టల్ కేవలం నిరుద్యోగుల కోసం అయితే రూపొందించారండి. అభ్యర్థులు క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఉపాధి కల్పించి సరైన వేతనం అందించేలా చూడడమే ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం అందిస్తున్న ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ దరఖాస్తు చేసుకుని ఇళ్ల వద్ద నుంచే పనిచేసే అవకాశాన్ని పొందాలనుకునే వారందరికీ కూడా ఇది చాలా చాలా మంచి అవకాశం. సో మనకి ఇంకా ఈ నెల 15వ తారీఖుతో గడువు అయితే ముగుస్తుందండి. ఆల్రెడీ మనం 10వ తారీఖు అయితే వచ్చేసాము. ఈ వీక్ లో గడువు అయితే ముగిసిపోతుంది. ఇంకా ఎవరైనా చేసుకుని వారు ఉంటే ఓన్గా అయినా చేసుకోండి, సచివాలయానికి వెళ్ళైనా చేసుకోండి. కానీ ఆన్లైన్ లో అయితే మీరైతే నమోదైతే అవ్వండి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.